యేసు అప్పగింపబడిన రాత్రి ఏం చేశాడంటే ఒక రొట్టెను తీసుకున్నాడు. తీసుకొని ఏమంటున్నాడంటే, ఇది మీ కొరకు, ఏదంట, ఇది మీ కొరకైనా నా శరీరము అంటున్నాడు. ఈ రొట్టె దేన్ని పోల్చాడంటే ఇది నా శరీరము అంటున్నాడు.
నేను మళ్ళీ చేయలేదు.
అయితే ఈ రొట్టెను తీసుకున్న తీసుకునేటప్పుడు ఎలాగ ఉండాలంటే కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలంట.
ఇక్కడ ఉంటాడు అనుకున్నారు.
తర్వాత ఆయన అంటున్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకోండి అంటున్నాడు. ఏం చేసుకోవాలంట? నన్ను జ్ఞాపకము చేసుకోండి అంటే రొట్టెను చూస్తున్నప్పుడు మనకేం గుర్తు రావాలి? రొట్టెను చూస్తున్నప్పుడు మనకేం గుర్తు రావాలి?
ఆయన శరీరం, ఆయన శరీరం
ఆయన శరీరము గుర్తు రావాలి. చక్కగా చెప్పారు, చాలా సంతోషం. హల్లెలూయా.
హల్లెలూయా.
రొట్టెను చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే, నా పాపముల కొరకు ఆయన శరీరము నలగగొట్టబడింది అని గుర్తు రావాలి. ఏం గుర్తు రావాలి? నా పాపము నిమిత్తము ఆయన యొక్క శరీరము నలగగొట్టబడింది. ఎవరి పాపం నిమిత్తము? ఎవరికి వారు? నా పాపము నిమిత్తము. ఆ రొట్టెను నేను చూస్తున్నప్పుడు అది రొట్టెగా చూడకూడదు, కానీ నా పాపము నిమిత్తము యేసయ్య సిలువలో ఏమిందట? ఆయన యొక్క శరీరము నలగగొట్టబడింది. ఎలాగ నలగగొట్టబడిందంటే నాగలి ఏందట? నాగలి సాలవలే దున్నబడిందంట ఆయన యొక్క శరీరం. శరీరము చూస్తున్నప్పుడు మనకి ఏం గుర్తు రావాలంటే యేసయ్య మన కొరకు చేసిన బలి యాగం గుర్తు రావాలి. ఏం గుర్తు రావాలి? యేసయ్య నీ కొరకు నా కొరకు చేసిన ఆ యొక్క బలియాగం గుర్తు రావాలి.
మన కొరకు
ఈ బలియాగం గుర్తొచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, నన్ను జ్ఞాపకము చేసుకోండి. ఏం జ్ఞాపకం చేసుకోవాలంట? నీ కొరకు నా కొరకు ఆయన యొక్క శరీరము నలగొట్టబడినది జ్ఞాపకము చేసుకోవాలి. అయితే కృతజ్ఞత కలిగి ఎలాగుండాలంట? మనము మన యొక్క శరీరమును బలియాగముగా ఆయన ఎదుట పెట్టాలి. మనం ఎలా పెట్టాలి? గమనించండి, ఆయన శరీరం ఎలాగుందంటే ఇప్పుడు నాగలి సాల వలె దున్నబడింది. శరీరం అంతా కూడా గాయములు. జాగ్రత్తగా, శరీరం అంతా కూడా ఏమవుతుంది? గాయాలు. ఒక పక్క నుంచి రక్తం అంతా ఒలికిపోతూ ఉంది. ఆ శరీరము చూడండి, మొత్తం ఒళ్ళంతా కూడా గాయాలే. ఎందుకు నాన్న ఎంతగా నువ్వు నీ శరీరాన్ని గాయపరుచుకున్నావు అని అంటే అంటాడు, నీ కొరకు నాయన అంటున్నాడు. ఎవరి కొరకు అంట? నీ కొరకు, నా కొరకు. అనే యొక్క శరీరము ఎలాగుందంటే పూర్తిగా గాయాలు మొత్తం, ఎటు చూసినా శరీరం అంతా కూడా నెత్తురు మరకలే. శరీరం అంతా కూడా ఎలాగుంది?
మిత్రము.
నెత్తురే, ఇంకా ఏం లేదు. ఎందుకు ప్రభు అంటే ఇది నీ కొరకు నా శరీరము అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది జ్ఞాపకము చేసుకో. నీవు ఎప్పుడైతే నువ్వు రొట్టెను చూస్తావో, రొట్టె చూసినప్పుడు దాన్ని రొట్టెగా నువ్వు చూడకూడదు. మరి ఎలా చూడాలి? నా కొరకు, నా పాపము నిమిత్తము ఆయన శరీరాన్ని బలిగా పెట్టాడు దేవుడు. ఏం పెట్టాడు? నా పాపం నిమిత్తము ఆయన శరీరాన్ని బలిగా అర్పించాడు. దేవుని స్తోత్రం. ఇది గుర్తు రావాలి ఎవరికి? యేసయ్య రక్తంలో కడగబడిన వారికి గుర్తు రావాలి. రొట్టెని కదా మనం చూడాల్సింది, ఆయన శరీరాన్ని చూడాలి. ఎందుకు చూడాలంటే ఎప్పుడైతే ఆయనను జ్ఞాపకము చేసుకుంటున్నావో ఆయన అంటున్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకోవడం వలన మీరు నాకు సాక్షులుగా ఉంటున్నారు. ఎలాగుంటున్నామట?
సాక్షి.
ఆయన సాక్ష్యాన్ని మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు క్రీస్తు కొరకు సాక్షులు, అత సాక్షులను మనం అపొస్తలుల బోధలు చూస్తాం. అపొస్తలులంతా ఎవరు? క్రీస్తుకు అత సాక్షులుగా మార్చబడ్డారు. ఇప్పుడు ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఆయన శరీరాన్ని మనం జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు ఆయన అంటున్నాడు, మీరు నాకు సాక్షులు అంటున్నాడు. ఎవరికి సాక్షులు? అయ్యా ఎందుకు నాయన మీరు రొట్టె విరుతున్నారంటే, ఇదిగో నా పాపం నిమిత్తం ఆయన శరీరము ఏమైంది?
దున్నబడి.
నా పాప నిమిత్తమైన శరీరం దున్నబడింది, నా పాప నిమిత్తమైన శరీరం బలియాగముగా అర్పించాడు.
బలి.
అది సాక్ష్యం. ఎప్పుడు ఈ సాక్ష్యము? ఆయనను జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనం ఏం చూస్తామంటే రొట్టెను చూస్తాం. ఏం చూస్తాం మనం? రొట్టెను చూస్తాం. ఆయన ఏమంటున్నాడంటే, మీరు రొట్టెను కాదని ఆయన చూసేది, దీన్ని చూసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటున్నాడు. ఈ రొట్టెను చూసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకో. ఏమి జ్ఞాపకం చేసుకోవాలయ్యా? నేను ఏమి జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన అంటాడు, నీ కొరకు నేను చేసినది ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏంటంట? నీ కొరకు నేను చేసినవి ఒకసారి జ్ఞాపకం చేసుకో. నేను ఏ రకంగా నీ కొరకు బలియాగమయ్యానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ రొట్టెను నువ్వు పట్టుకుంటున్నప్పుడు నా శరీరాన్ని నువ్వు పట్టుకుంటున్నావు. నా శరీరాన్ని పట్టుకుంటున్నప్పుడు నీకు ఏమి గుర్తు రావాలంటే నీ నిమిత్తము నేను చేసిన త్యాగం గుర్తు రావాలి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.